వృషభ రాశి వారికి 5, 6, 7 తేదీల్లో జరగబోయేది ఇదే. అలానే కాకుండా దైవానుగ్రహంతో మీరు దూసుకు వెళ్ళబోతున్నారు. మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరుగుతాయి. అలానే కాకుండా మీకు ఇక మంచి రోజులు వచ్చాయని ఒక రకంగా చెప్పొచ్చు. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా తీరుతాయి. అలానే పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా మీరు బయటపడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి, వృషభ రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి గురించి అండి మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, కష్టాలు మాత్రం విపరీతంగా వస్తూ ఉంటాయని. కానీ ఇప్పుడు ఏంటంటే కనుక మీకు 100కి 90% అండి మంచి రోజులు వచ్చాయన్నమాట. అంటే మంచి రోజులు అంటే కనుక మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు, కొన్ని సమస్యలను తీర్చుకోగలుగుతారు. ఫైనాన్షియల్గా ఏంటంటే కనుక మీకు బాగుండే అవకాశం కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కాలం మీ వైపు ఉంది, మీకు అనుకూలిస్తుంది, రోజులన్నీ కూడా మీ వైపే పనిచేస్తున్నాయని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అంటే డే అంతా కూడా మీకే అంకితం చేయబడుతుందని కాదు, అలా మనం ఒక రకంగా చూసుకున్నట్టయితే మీకు మంచి రోజులని చెప్పొచ్చండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే దైవానుగ్రహం వీరికి తక్కువగా ఉంటుంది కదా ఈ వృషభ రాశి వారికి. కానీ ఇప్పుడు దేవుడు సంపూర్ణంగా మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. దైవ అనుగ్రహంతో ఏంటంటే మీరు దూసుకు వెళ్ళే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వృషభ రాశి వారండి, అసలు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అలానే కాకుండా మీరు ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 5వ తేదీన అంటే 5వ తేదీన వృషభ రాశి వారండి చాలా అంటే కాముగా ఉంటారనమాట. అంటే గమ్ముగా ఉంటారంటారు కదా, సైలెంట్గా ఉండిపోతారు. పనులు మాత్రం చాలా ఫాస్ట్గా చేస్తారు. పని భారం ఇక్కడ పెరిగే అవకాశం అయితే ఉంటుంది. మీ సొంత పనులు కావచ్చు, మీ పర్సనల్ పనులు కావచ్చు, అవి కూడా మీరు ఇక్కడ కంప్లీట్ చేసుకుంటారు. దైవ దర్శనానికి వెళుతారు. దైవ దర్శనం అంటే కనుక ఫ్యామిలీతో వెళ్ళే అవకాశం అయితే అధికంగా ఉందన్నమాట. ఇంటి పరంగా బాగుంటుంది. కొన్ని రకాల అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. కొంచెం ఆరోగ్య ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రయాణాలు చేయాల్సిన అవసరం అయితే ఈరోజు మీకు ఉంటుందని చెప్పొచ్చు. అవి దూర ప్రయాణాలు కావచ్చు, దగ్గర ప్రయాణాలు కావచ్చు, బంధువుల ఇంటికి వెళ్ళే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. వృషభ రాశి వారికి మాత్రం ఆదివారం అనుకూలంగానే ఉందన్నమాట. బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. కొన్ని సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఫైనాన్స్ తీసుకున్న వారికి ఫైనాన్స్ తీరే అవకాశం అయితే ఉంటుంది. చీటీ పాటదారులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా కొంచెం లాభం పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. దానితో పాటు ఏంటంటే కనుక వ్యాపారం ఫస్ట్ నుంచి కూడా ఇప్పుడు ఎక్కువగా సాగే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఏంటంటే కనుక నార్మల్గా చూసుకున్నట్టయితే మనకు ఆదివారం కాబట్టి మీకు బాగానే ఉంటుందండి. మనం చూసుకున్నట్టయితే మీరు చేసే పనుల పరంగా, రోజువారీ కూలీల పరంగా, అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా సరే బిజినెస్ చేస్తున్నట్టయితే అందులో బాగా మీరు రాణించగలుగుతారు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్యామిలీతో సమయం ఎక్కువగా గడుపుతారు. ఇంట్లో అంటే పిల్లల పరంగా కొంచెం ఆనందం కలుగుతుంది. ఒక రకంగా మనం చూసుకున్నట్టయితే కొన్ని సమస్యలు తీరుతాయి. కొన్ని మీకుండే పర్సనల్గా అనారోగ్య సమస్యలు తీరిపోయి మీకు పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచన ఏంటంటే కనుక శరీరానికి ఎప్పుడు కూడా హాని కలిగిస్తుంది, లేనిపోని రోగాలను తెచ్చిపెడుతుంది. అందుకే ఆలోచన కొంచెం పక్కన పెట్టండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఒక రకంగా చూసుకున్నట్టయితే మీ చేతిలో గుంట ఈ రోజున ఏంటంటే కనుక ఎవరికైనా సరేనండి, మీరు అంటే గుర్తుపెట్టుకోండి, ఒక 5 రూపాయలు కానీ 2 రూపాయలను కానీ దానం చేయండి. ఆదివారం మన ఇంటి దగ్గరికి చాలామంది కూడా భిక్షం తీసుకోవడానికి వస్తారు కదా, అలాంటి వాళ్లకు మీరు దానం చేసుకున్నట్టయితే మంచి ఫలితం చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా మీకు ఆ డే బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. పెండింగ్లో ఉన్న పాత పనులన్నీ కూడా మీరు కంప్లీట్ చేస్తారు ఈరోజు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే 6వ తేదీ. 6వ తేదీని ఏంటంటే కనుక సోమవారం. సోమవారం రోజున మీకు అనుకూలిస్తుంది. దైవానుగ్రహం అయితే ఇక్కడ పుష్కలంగా ఉందన్నమాట. చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుందండి. ప్రతి పని కూడా ఏది మొదలు పెట్టుకున్నా కానీ అందులో విజయం సాధిస్తారు. ముఖ్యంగా ఈ రోజు కోర్టు కేసుల పరంగా ఏంటంటే కనుక బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే రాబోతుంది. కోర్టు కేసుల్లో ఏంటంటే కనుక బాగా రాణించగలుగుతారు. ఈ వృషభ రాశిలో ఎవరికైనా కోర్టు కేసులు ఉన్నట్టయితే వారికి మంచి జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. భూ వివాదాల వల్ల కూడా మీకు ఏర్పడిన సమస్యలు తీరే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా మీకైతే ధనం రాబోతుంది. అంటే అది మీ చెల్లి కావచ్చు, లేదంటే కనుక మీ భార్య కావచ్చు, మీకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు. అలానే మనం ఎవరినైనా డబ్బు అడుగుతాం కదా, అలాంటి వారి పరంగా కూడా మీకు ఏంటంటే కనుక ధనం వచ్చే అవకాశం అయితే ఈరోజు క్లుప్తంగా కనిపిస్తుంది. అంటే ఈరోజు మనము చూసుకున్నట్టయితే 12:17 నుంచి మొదలుకొని 6వ తేదీ 7వ తేదీ 3 గంటల వరకు కూడా ఒక స్త్రీ కారణంగా డబ్బు అందుతుంది. అది ఫైనాన్షియల్గా కావచ్చు, లేదంటే కనుక మీరు అడిగిన డబ్బు కూడా మీ దగ్గరికి రావచ్చు. మీరు ఇచ్చిన డబ్బే తిరిగి మీ దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. వృషభ రాశి వారికి అండి మనం చూసుకున్నట్టయితే 6వ తేదీ సోమవారం ఉదయం లేచినప్పటి నుంచి 11 గంటల వరకు కూడా కొంచెం యాక్టివ్గా ఉంటారు. 11 గంటల నుంచి రాత్రి వరకు కూడా కొంచెం పనుల్లో బిజీ అయిపోతారు. పనులన్నీ చేసుకుంటూ ఉంటారు. టక్క టక్క పనులు చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం అటు ఇటు బాగా ప్రయాణాలు చేయటం, ఇవన్నీ కూడా ఈరోజు మీరు చూడగలుగుతారు. ఇంటి పరంగా బాగుంటుందండి, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. ప్రేమికులకు అనుకూల సమయం, ప్రేమ ఇంకా బలపడే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ప్రేమికుల పరంగా ఎవరికైతే మనస్పార్థాలు అపార్థాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలానే కాకుండా ఏంటంటే విద్యార్థులు కూడా బాగా కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో విద్యార్థులు చాలా చక్కగా అద్భుతంగా రాణించగలుగుతారు. విద్యార్థులకు ఏంటంటే కనుకనండి చదివింది కొంచెం ఇక్కడ గుర్తుండదు కాబట్టి కొంచెం ఇబ్బంది పడిపోతారు. వృషభ రాశి వారు ఏంటంటే కనుక పరిశోధన చేసేంత వ్యక్తుల్లాగా ఏంటంటే కనుక పరిశోధన చేస్తూ ఉంటారు. వీరికి కొంచెం అనుమానం ఉంటుంది. అలానే కాకుండా పరిశోధనలు చేసే వాళ్లతో పోల్చుకుంటే వీరు కూడా ఒక పరిశోధన కూడా అనుగట్టుగా ఏంటంటే వ్యవహరిస్తారు. ప్రతిదీ కూడా ఏంటంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. వీరి ఆలోచన విధానం బాగుంటుందండి. ఏది ఆలోచించినా కానీ కరెక్ట్గా ఆలోచిస్తారు. ఏ పని చేయాలన్నా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు ముందుకు పెడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరండి మంచి మనసును కలిగి ఉంటారని చెప్పొచ్చు. ఇక వృత్తి ఉద్యోగాలు అన్ని రంగాల్లో బాగా రాణించగలుగుతారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చిన్నవంటే కనుక చాలా చిన్నవండి, అవేంటంటే మీరు తీర్చుకోగలుగుతారు. వాటి వల్ల ఇబ్బంది అయితే ఏముండదు, బాగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీకంతా కూడా అనుకూలిస్తుంది ఈరోజు. కొంచెం ఏంటంటే కనుక మీ పిల్లల పరంగా సంతోషపడే సమయం అని కూడా చెప్పొచ్చు. అలానే కాకుండా ఫస్ట్ నుంచి మనం పోల్చుకుంటే ఈరోజు మీరు చాలా హ్యాపీగా కూడా ఉంటారని చెప్పొచ్చు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక సోమవారం ఉంది కాబట్టి కుదిరితే మీరు దైవ దర్శనానికి వెళ్ళండి, ఇంకా దేవుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇక ఆ తర్వాత ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే అంటే 5, 6 అయిపోయింది కదండి. 7వ తేదీ అంటే మంగళవారం. మంగళవారం కూడా బాగానే ఉంటుంది. మంగళవారం ఏంటంటే కనుక వృషభ రాశిలో ఉండేవాళ్ళు కొంచెం అప్పును తీర్చుకునే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. మంగళవారం అప్పు అనేది తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మంగళవారం ఏంటంటే కనుకనండి మన అనుకున్న వాళ్ళతో కొంచెం ఏంటంటే కనుక విభేదాలు వస్తాయి. విభేదాలంటే కనుక పెద్దవేం కాదండి, చిన్న చిన్నవి మాట మాట వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి అదొకటి చూసేసుకోండి సరిపోతుంది. మిగతా అదంతా కూడా బాగుంటుందండి. మిగతా అదంతా కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి రాబోతుందని చెప్పొచ్చు. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే 7వ తేదీ అంటే ఇప్పుడు 7వ తేదీన ఏంటంటే కనుకనండి మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే ఏదైనా ఒక మంచి శుభవార్త అందే అవకాశం అయితే ఉంటుంది. ఒకటి సంతానానికి సంబంధించింది, లేదంటే కనుక రెండు ఫైనాన్షియల్గా అంటే డబ్బుకు సంబంధించిన వార్త కూడా మీకు అందే అవకాశాలు అయితే ఉన్నాయి. వృషభ రాశిలో అందరికీ జరుగుతుందా అండి అంటే కనుక మ్యాక్సిమం అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే. ఇక ఆ తర్వాత వృషభ రాశి వారికి అయితే ఈ 3 రోజులు కూడా బాగా అనుకూలిస్తుంది. దైవ అనుగ్రహంతో ఏంటంటే కనుక దూసుకు వెళతారు. అది వ్యాపారంలో కావచ్చు, చేసే పనుల్లో కావచ్చు, పనులు మీ సొంతంగానే కంప్లీట్ చేసుకోగలుగుతారు. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసుకోగలుగుతారు. పనుల్లో బాగా రాణించగలుగుతారు. కొంచెం ఏంటంటే కనుక అనారోగ్యం అనేది తొలగిపోతుంది. మంచి పేరును సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక ప్రశంసలు అందుకునే అవకాశం కూడా ఉంటుంది. పని చేసే దగ్గర కావచ్చు, మీరు చేసుకునే పని కావచ్చు, మీకు వ్యాపారం ఉన్నట్టయితే మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా మిమ్మల్ని చాలా వరకు కూడా అప్రిషియేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే బాగా పనిచేస్తున్నారు, చాలా చక్కగా రాణించగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే చాలా ఓపిక అన్నట్టుగా ఏంటంటే కనుక ఉంటారు. కానీ వృషభ రాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అండి. అదొక్కటి మీరు కంట్రోల్ చేసుకోండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కావచ్చు, ఎవరితోనైనా సరే అంటే మీరు వ్యవహరించే విధానం కావచ్చు, ఏంటంటే కొంచెం కోపంగా ఉంటుంది. అలా ఆ కోపాన్ని తగ్గించుకుంటే మాత్రం మీరు సూపర్ అని చెప్పొచ్చు. వృషభ రాశి వారండి ఎప్పుడు కూడా అంటే అందరూ బాగుండాలి, మేము కూడా అందులో ఉండాలని కోరుకుంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా పాడైపోవాలి, అసలు బాగుండకూడదు, ఎదగకూడదు, వాళ్ళు అంటే ఇలా అయిపోవాలి అలా అయిపోవాలని కోరుకునేవారు కాదండి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మంచి గుణగణాలను కలిగి ఉంటారు. కానీ కొంచెం వీరికి ఏంటంటే కనుక కోపం ఎక్కువ. అలానే కాకుండా పనుల్లో కొంచెం ఏంటంటే ఎక్కువగా రాణిస్తూ ఉంటారనమాట. పనులు బాగా చేస్తూ ఉంటారు, బాగా అలసిపోతూ ఉంటారు, కొంచెం శ్రమ అనేది పెరుగుతూ ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఎక్కువగా పని కోసమే పుట్టామన్నట్టుగా కష్టపడతారు. కష్టాలు మాత్రం విపరీతంగా ఉంటాయి. అది సంతానానికి సంబంధించింది, ఇంటికి సంబంధించి, అలానే కాకుండా వ్యాపారానికి సంబంధించింది. ఒక టెన్షన్ పోగానే ఇంకో టెన్షన్ ఏంటంటే వీరిని పట్టి పీడిస్తూ ఉంటుందన్నమాట. కాకపోతే ఇప్పుడు అలా కాదు, కొంచెం బెటర్ అని చెప్పొచ్చండి. అలానే కాకుండా బాగా రాణించే అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. మీరు మాట్లాడేటప్పుడు మధ్యవర్తిగా మాత్రం మీరు అస్సలు వెళ్ళకండి. 3 రోజులు కూడా ఎవరికైనా గొడవ అయినా మీకు గొడవైనా సరే మధ్యవర్తిత్వాన్ని మాత్రం మీరు ఏంటంటే కనుక ప్రయత్నించకండి. అలాంటి పనులు మాత్రం అస్సలు చేయకండి. కోరి మీరే కష్టాన్ని తెచ్చుకున్న వారు అవుతారు. మీరు మంచి చెప్పినా కానీ వారికి ఏంటంటే చెడుగా అనిపిస్తుంది. ఆ చెడు వల్ల ఏంటంటే ఇంకా అక్కడ సమస్య క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే దానికి కొంచెం దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వాన్ని అస్సలు కూడా మీరు ఏంటంటే కనుకనండి మధ్యవర్తిత్వానికి వెళ్ళకూడదు, మధ్యవర్తిగా ఉండకూడదు. దాన్ని అసలు అవాయిడ్ చేస్తేనే చాలా బెటరు. ఇక మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదు. అప్పు అనేది తీర్చుకునే అవకాశం ఉంటుంది. చాలా బాగా రాణించగలుగుతారు. స్త్రీ దయ వల్ల ముందుకు వెళతారు. అది మన అమ్మ నాన్న కావచ్చు, లేదంటే మిగతా మనకు తెలిసిన వాళ్ళతో కూడా ఏంటంటే కనుక మంచి పరిచయాలు ఏర్పడతాయి. అలానే మీ సోదరి సోదరులతో కూడా మంచి బంధం అనేది బలపడుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా మీ ఇంటి అంటే సభ్యులు అంటే సపోర్ట్ ఇచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. వృషభ రాశి వారికి ఓవరాల్గా బాగానే ఉంటుంది. కానీ మీరు ఎక్కడికైనా దూరంగా ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు, ఎవరింటికైనా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని మీతో పాటు పెట్టుకెళ్ళండి. చాలా చిన్న నిమ్మకాయ పెట్టుకెళ్ళండి. అక్కడ నుంచి వచ్చేటప్పుడు దారి మధ్యలోనే ఆ నిమ్మకాయని పడేసి రండి. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా మీకు బాగుంటుంది, చాలా చక్కగా కలిసి వస్తుంది. అలానే కొంచెం నరదిష్టి తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అలానే మీకంతా కూడా మంచి జరుగుతుంది.